BIBLE దేవుడు అందరికీ దేవుడేనా? మనం జనరల్గా చూస్తే ఈ BIBLEలో BIBLE దేవుడు ఏమంటాడంటే, తాను కాకుండా ఇతర దేవుళ్ళ తాలూకు బలిపీఠాలను పడగొట్టమని, ఇతర దేవుళ్ళ తాలూకు బలిపీఠాలను పడగొట్టమని. ఇంకొకటి ముప్పై నాలుగు పదమూడు, కాబట్టి మీరు వారి బలిపీఠములను పడగొట్టి వారి బొమ్మలను పడగొట్టి వారి దేవతా స్తంభములను పడగొట్టవలేను, వారి బొమ్మలను పడగొట్టి వారి దేవతా స్తంభములను పడగొట్టవలేను.
Praise Lord friends. Bhaskar Killi క్రైస్తవ్యంపై కుట్రతో BIBLEలో విగ్రహాల ధ్వంసం చేయమని ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. కానీ ఆ విగ్రహాలు ఎందుకు ధ్వంసం చేయమన్నాడు అనేది చెప్పట్లేదండి. కాబట్టి అక్కడ విగ్రహాలు ఎందుకు ధ్వంసం చేయమని చెప్పి రాయబడిందో BIBLEలో మనం దాని గురించి చూపించి సత్యాన్ని తెలియజేద్దామండి. ఈ మతోన్మాదుల కుట్రలను భగ్నం చేయటానికి నేను BIBLE ప్రశ్నలపై జవాబులు చెప్పానండి. విమర్శకుల సత్యాలు BIBLE సత్యాలు బుక్ మీ స్క్రీన్ మీద చూస్తున్నారు. ఈ పుస్తకం తాలూకు పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ప్రశ్న నెంబరు ఎనిమిది, నలభై, అరవై, అరవై ఒకటి, నూట ఇరవై ఒకటి, నూట యాభై ఒకటి ఈ ప్రశ్నలలో ఈ విగ్రహ ధ్వంసం కాన్సెప్ట్ ఉన్నటువంటి BIBLE వాక్యాలకు నేను జవాబులు చెప్పానండి. కావాల్సిన వారు పూర్తిగా వివరంగా చదవాలనుకుంటే ఈ పుస్తకంలో ఉన్నటువంటి ప్రశ్నలకు జవాబులు చూడండి. BIBLEలో యెహోవా విగ్రహాలను ధ్వంసం చేయమని చెప్పిన సందర్భాలలో ఎందుకు ధ్వంసం చేయమంటున్నాడో కూడా చెప్పాడండి. అవి దాచిపెడతారు మతోన్మాదులు. ఆ కారణాలు ఏంటో చూద్దామండి. ద్వితీయోపదేశకాండం పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం కనుక చూస్తే ఇక్కడ చూడండి, యెహోవా ద్వేషించి ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేశారు. ఏం చేశారంటే యెహోవా ద్వేషించి ప్రతి హేయక్రియ, వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెలను అగ్నిహోత్రములో కాల్చివేయుదురు కదా. చూసారా, విగ్రహాలకు పెట్టుకొని ఆ విగ్రహాలకి తమ కుమారులను తమ కుమార్తెలను పిల్లల్ని ఆ అగ్నిలో వేసి కాల్చడం అనేది చేసేవాళ్ళు అనమాట. కాబట్టి ఆ విగ్రహాలని లేకుండా చేయటం వల్ల ఆ కాన్సెప్ట్లో అప్పుడు అక్కడ ఆ అగ్నిహోత్రాలు కానీ ఆ బలిపీఠాలు కానీ అలాంటివి లేకుండా చేయటం వల్ల అక్కడ అది మాన్పించాలని దేవుడు చూశాడండి. కాబట్టి అది తప్పు చేశాడండి దేవుడు అక్కడ ఏమన్నా. కాబట్టి విగ్రహారాధన పేరుతో ఆ దేశాల్లో, BIBLEలో చెప్పబడ్డ దేశాల్లో, BIBLE చెప్పబడ్డ ప్రాంతాల్లో విగ్రహ ఆరాధన పేరుతో తమ పిల్లల్ని అగ్ని అగ్నిలో వేసి కాల్చేవాళ్ళు ఆ విగ్రహాల ముందు అగ్నిగుండంలో. కాబట్టి అవి తీసేయమని చెప్పాడండి. కాబట్టి అవి తీసేయమన్నాడు, అవి పడగొట్టమన్నాడు అనే సందర్భాలు చూపిస్తారు. కానీ ఎందుకు పడగొట్టమన్నాడు, అక్కడ ఏం జరుగుతుంది అనేది చెప్పరండి మతోన్మాదులు. ఇంకా చాలా వచనాలు ఉన్నాయి, చూపిస్తా చూడండి. కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. వారి విగ్రహములకు పూజ చేసిరి, అవి వారికి ఉరి ఆయెను, మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించిరి. ఇక్కడ గమనించండి, విగ్రహాలకి పూజ చేసి వాటికి తమ కుమారులను కుమార్తెలను బలిగా అర్పించారండి. కాబట్టి బలి తీసుకునే ఏవండి, దయ్యాలే కదా. ఇక్కడ గమనించండి, ఈ విధంగా విగ్రహారాధన పేరుతో BIBLEలో పిల్లలను బలి ఇవ్వటం అనేది జరిగేదండి.
లేవీయకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, నీవు ఏమాత్రమును నీ సంతానమును మొలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు అని రాయబడిందండి. ఇక్కడ మొలెకు దేవత అండి, ఆ దేవత గురించి చెప్పబడతా ఉంది ఇక్కడ బైబిల్లో. మొలెకు దేవతకి పిల్లల్ని బలి ఇవ్వటం జరిగేదండి, అగ్నిగుండాల్లో దాటించేవాళ్ళండి. కాబట్టి అలాంటి పని చేయొద్దు అని ఇజ్రాయెల్ చెప్తా ఉన్నాడు. అలాంటి చేసేవాళ్ళని శిక్షించాడు, అలాంటి విగ్రహాలను తీయించాడండి దేవుడు. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, నీ జారత్వము చాలకపోయిన నీవు నా పిల్లలను వధించి వాటికి ప్రతిష్ఠించి అప్పగించితివి. ఇక్కడ ఇజ్రాయేల్ వాళ్ళని దేవుడు తిడుతున్నాడండి. యెహోవా దేవుని విడిచిపెట్టి వాళ్ళు విగ్రహ దేవతలను ఆశ్రయించి వాళ్ళు తమ పిల్లల్ని దేవుడికి అర్పించారండి. అప్పుడు ఏమంటున్నాడు చూడండి, నా పిల్లలు అని చెప్తున్నాడు యెహోవా. అంటే దేవుడు సృష్టికర్త కాబట్టి యెహోవా దేవుడు ఆయన పిల్లల్ని నువ్వు అర్పిస్తున్నావు విగ్రహాలకి, అది తప్పు చేస్తున్నావు అని ఖండిస్తున్నాడండి ఇక్కడ. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ముప్పై ఏడు వచనం, వారు వ్యభిచారులను నరహత్య చేయువారనై విగ్రహములతో వ్యభిచరించి నాకు కనిన కుమారులను విగ్రహములు మింగునట్లు వారిని వాటికి ప్రతిష్ఠించిరి. కాబట్టి ఇలాగా విగ్రహారాధన పేరుతో పిల్లల బలులు అనేది జరిగాయండి. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ముప్పై ఒకటి వచనం, నేను ఆజ్ఞాపించని క్రియను నాకు తోచని క్రియను వారు చేసి ఉన్నారు. అగ్నిలో తమ కుమారులను తమ కుమార్తెలను దహించుటకు బెన్హిన్నోము లోయలోనున్న తోఫెతునందు బలిపీఠములు కట్టుకొని ఉన్నారు. కాబట్టి BHASKar KILLI ఏదో బలిపీఠాలు పగలగొట్టారు, విగ్రహాలు పగలగొట్టారు అని చెప్పావు కదా, ఇలాగా పిల్లల్ని బలిచ్చే కార్యక్రమాలు జరిగాయి. ఆ బలిపీఠాలని ఆ విగ్రహాలని కూల్చమన్నాడు, అలా చేసిన వారిని శిక్షించాడు. యెహోవా చెప్పని పనులు ఇలాగ విగ్రహారాధన పేరుతోటి బలులు ఇవ్వటం అనేది జరిగేదండి. వాటిని కూల్చమన్నాడు, అలా ఆపాడనమాట. కాబట్టి బైబిల్లో కూల్చమన్న వచనాలు చూపించారు తప్ప ఎందుకు కూల్చమన్నాడు, ఏం జరుగుతుంది విగ్రహారాధన పేరుతో అన్న వచనాలు చూపించకుండా ఈ మతోన్మాదులు అనేవాళ్ళు కుట్రలు పన్నుతా ఉన్నారండి. కాబట్టి ఈ సత్యాన్ని నేను వీడియోలో తెలియజేశాను. ఇది అనేకులకు మీరు షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా వివరంగా తెలుసుకోవాలనుకుంటే నేను రాసిన పుస్తకంలో దీని గురించి వివరణ ఇచ్చాను. కాబట్టి పూర్తిగా నా పుస్తకాన్ని చదివితే మీకు BIBLE మీద సందేహాలను తీరుతాయండి. అందరికీ వందనాలు. Praise the Lord.